రుద్రూర్ మండల కేంద్రంలోని నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య ఆదేశాల మేరకు అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా స్థానిక పోలీస్ స్టేషన్ ఎస్సై సాయన్న మాట్లాడుతూ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులకు రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించారు. ద్విచక్ర వాహనదారులు రోడ్డుపై ప్రయాణించేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ శ్రీరామ రక్ష అని సూచించారు. అదేవిధంగా మద్యం సేవించి వాహనాలు నడపవద్దని, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయవద్దని, ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా పాటించాలని ఆయన వివరించారు. కార్యక్రమంలో ఎస్ఐ సాయన్న, సీనియర్ విలేకరి గణేష్, శివ, శ్యామ్ పహాడే, సూరజ్ సీను, నాగేష్ తహార్, భీమ్, ఉమాకాంత్, శ్రీకాంత్ బాబు మొదలగు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS, శ్రీగాది శేఖర్, రుద్రూర్ మండలం.
న్యూస్ కొన్ని కవర్ చేయాలి. హెల్మెట్ గురించి కానీ, సీట్ బెల్ట్ గురించి కానీ, గురించి ప్రమాదాల గురించి, ఎట్లా రోడ్డు ప్రమాదాల గురించి, రోడ్డు భద్రత నియమాల గురించి అవన్నీ మీరు ప్రజలకు తెలియజేయాలి.
భద్రతపై అవగాహన
మరి సోదరులు అందరూ హెల్మెట్ ధరించాలి.
సార్. సబ్జెక్టు అంటే రోడ్డు భద్రత అవగాహనపై సదస్సు సార్.
సబ్జెక్ట్స్
ఇది అవగాహన సదస్సు సార్.
అవగాహన సదస్సు పత్రికా
పత్రికా విలేకరులకు
అదే పత్రిక లేఖలే కదా, ఎవరైనా సరే అదే సబ్జెక్టు కదా.
విలేకరులు, మీడియా సోదరులకు,
అర్థమైందా భీమరావు?
అరే ఆ.
మీడియా
మీరు డిస్టర్బ్ చేయకపోతే
రోడ్ సేఫ్టీ మీడియా వాళ్ళకు కూడా తిరుగుతురు కాబట్టి road safety
రో- రో- రోడ్డు భద్రత, ఆ, ఇంకా media media పాత్ర మీడియా రోడ్డు భద్రత, మీడియా పాత్ర.
media print media మీ ప్రెస్ సోదరులు మీడియా పాత్ర మీడియా పాత్ర మీకు కూడా రోడ్ సేఫ్టీ గురించి అవగాహన సదస్సు.
ఓకే.
హెల్మెట్ ధరించాలా, డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే తాగి నడిపించకూడదు, మొబైల్ ఫోన్ ఫోన్ పెట్టుకొని మాట్లాడకూడదు, డ్రైవింగ్ చేయొద్దు, స్పీడ్గా పోవద్దు, రిస్క్లెస్ డ్రైవింగ్. నేను కట్టుకొడతా, నేను ఓవర్టేక్ చేస్తా అన్నప్పుడు మనకు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఎవరన్నా రోడ్డు మీద పోయేటోళ్ళకు మనకు మనం వాళ్ళు సడన్లీ వస్తారు, అలా చూసుకుంటా మనం నడపాల. సిగ్నల్స్ జంప్ కావద్దు, రెడ్ లైట్ అయినప్పుడు ఆగాల, గ్రీన్ లైట్ అయినప్పుడు పోవాలా. రాంగ్ రూట్లో అస్సలు పోవద్దు పోయి. రాంగ్ రూట్లో పోతే ఆడు ఆడు సడన్లీ కొట్టేస్తాడు రాంగ్ రూట్లో. పెండింగ్ పెండింగ్ ఛానల్ వెహికల్ ఏమైనా ఉంటే పేమెంట్ చేసేసుకోవాలి.
పెండింగ్ ఈ ఛానల్ ఇది వేసేటప్పుడు సార్, అది సార్ ఒక నెంబర్ రాంగ్ పడి వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. మీ దృష్టి కూడా ఒకసారి తీసుకొచ్చిన అది నేను.
ఒక రెండు మూడు సార్లు అయినాయి అట్లా.
ఆ, అట్లా వాడు
వాడు పని.
దాన్ని కనీసం అంటే.
ఆన్లైన్ ఆప్షన్ ఉంది దానికి.
ఉందా?
రిస్క్ తోటి బండి నడపద్దు, ఓవర్ స్పీడ్ పోవద్దు, తాగి నడపద్దు.
భీమరావు విను, నోట్ this point.
మన సురక్షితంగా మన లైఫ్ అంటే దీని కొటేషన్ ఏంటంటే ఇది రాసుకోరబ్బా. అంటే ఏంటంటే సురక్షితంగా చేరుకోవడము లేదా ప్రాణాలతో గమ్యానికి చేరుకోవడము, ప్రమాదాలు లేకుండా క్షేమంగా గమ్యస్థానానికి చేరుకోవడం. అరైవ్ అలైవ్ కాన్సెప్ట్ డీజీపీ గారు డీజీపీ గారు పెట్టిండ్రు. మన సాయి చైతన్య సార్ సిపి గారు ఆదేశాల మేరకు ఈరోజు మిత్ర పత్రికా సోదరులకు, మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు ఈరోజు అవగాహన సదస్సు కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది. ప్రజల్లోకి మంచి వార్తలు తీసుకుపోవాలా, ప్రజలకు మంచి వార్తలుండి ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో మీరే మీడియా సోదరులు కాబట్టి మీడియా అనేది చాలా ఇంపార్టెంట్. ప్రజల్లో మీరు ప్రజలను చైతన్యపరచడం కానీ, మంచి అవగాహన కల్పించడం కానీ, మీ వల్ల మంచి సందేశాలు వస్తే కొందరు మారుతారు. హెల్మెట్ కానీ, సీట్ బెల్ట్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ, నైట్ పూట ఇళ్ళకి తాళాలు తీసిపోతే పోలీస్ స్టేషన్ ఇంటిమేషన్ ఇవ్వాలా, ఆభరణాలు పెట్టుకోకూడదు, సీసీ కెమెరాలు నిర్మించుకోవాలా గ్రామాలల్లో. దానివల్ల ఒక కానిస్టేబుల్ వంద మంది పోలీసు వాళ్ళు ఈక్వల్ ఒక కెమెరా. అన్ని గ్రామాలల్లో కెమెరాలు పెట్టుకోవాలా, సేఫ్టీ ఉంటుంది. విలువైన వస్తువులు పో ఇళ్ళల్లో పెట్టుకోకూడదు, అంతేనా?
ఒకసారి అది.